క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో చాళుక్య భీమునిచే నిర్మించిన ఆలయం నంద్యాలలో ఉందని మీలో ఎంతమందికి తెలుసు? నంద్యాల చెరువు కట్టని శ్రీకృష్ణదేవరాయలు అయితే నిర్మించారు. శ్రీకృష్ణదేవరాయలు నిర్మిస్తున్నప్పుడే భీమునిచే నిర్మించిన ఆ ఆలయాన్ని మూలమఠంగా పిలిచేవారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ప్రదేశాన్ని మూలమఠంగానే ప్రసిద్ధి చెందింది. ఇది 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 ఈ ఆలయంలో భీమేశ్వర స్వామిని మరియు అమ్మవార్ల విగ్రహాలను అయితే చాళుక్య భీముడు ప్రతిష్ఠించారు.
శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం మూలమఠం అనేది క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో నందన మహారాజు పాలించిన కంటే ముందు చాళుక్య భీముడు అనే రాజు ప్రతిష్ఠించినది. ఈ గుడిలో భీమేశ్వర స్వామి అని పిలుస్తారు భీముడు ప్రతిష్ఠించినందున. ఈ గుడికి శ్రీశైలం వెళ్ళే భక్తులు నేరుగా శ్రీశైలం వెళ్లకుండా ఇక్కడ సేద తీరడం కోసం భీముడు అనే రాజు ఇక్కడ ఈ గుడిని ప్రతిష్ఠించారు. ఇక్కడ మంచినీటి బావి సదుపాయం కలదు. కాలక్రమేణా ఈ కృష్ణదేవరాయలు ఇక్కడ ఉండే మన చెరువు కట్ట నిర్మించినప్పుడు ఇది మూలకు ఉండటం వలన దీన్ని మూలమఠం అని పేరు వచ్చింది. ఇప్పుడు కూడా అలాగే నడుస్తూ ఉంది మూలమఠం అనేసి. ఇక్కడ ఎవరైనా ఏదైనా కోరికలు కోరుకుంటే అది త్వరగా నెరవేరుతాయనే అపారమైన నమ్మకం ఉంది భక్తులకు.
అప్పట్లో నడకదారిన వెళ్ళే భక్తులు ఇక్కడికి వచ్చి ఎలా సేద తీరేవారో, తర్వాతి కాలంలో కార్తీక మాసంలో వనభోజనాలకి నంద్యాల ప్రజలు ఇక్కడికే వచ్చి ఈ ప్రదేశంలో వనభోజనాలు చేస్తూ సేద తీరుతున్నారు. ఇక్కడ సేద తీరే భక్తులు ఉదయాన్నే లేచి స్నానాలు చేయడం కోసం చాళుక్య భీముడు ఈ కోనేరును అయితే నిర్మించారు. పూర్వం శ్రీశైలానికి నడకదారిన వెళ్ళే భక్తులు ఇక్కడ సేద తీరుతున్నప్పుడు ఈ బావిలోని నీళ్లే తాగడానికైతే ఉపయోగించుకునేవారు. పూర్వం శ్రీశైల క్షేత్రానికి భక్తులు నడకదారిలో వెళ్తున్నప్పుడు యాత్రికులు విశ్రాంతి తీసుకునేందుకు క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో చాళుక్య భీముడి చేత శివాలయాన్ని నిర్మించారు. ఇక్కడే భక్తులు విశ్రాంతి తీసుకునే ఆరామ ప్రదేశంగా మార్చుకున్నారు. ఈ ఆలయంను నంద్యాలను పాలించిన నందన మహారాజు కంటే పూర్వమే నిర్మించారు. ఆధ్యాత్మిక పూర్వవైభవానికి ప్రతీకగా నిర్మితమైన ఈ ఆలయంలో పెద్ద చెరువు, బావి, ఆలయ పరిసర ప్రాంతాల్లో దేవతా విగ్రహాల మూర్తులు మరియు ఆకుపచ్చని ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు ఇక్కడ సేద తీరడానికి కావలసినవన్నీ చాళుక్య భీమునిచే నిర్మించారు.